శ్రీమాత్రే నమః. Welcome to my channel. నేను మహేష్ శర్మ. ఈరోజు లైవ్లో మళ్ళీ కలుసుకున్నందుకు సంతోషం అండి. మీకేమైనా సందేహాలుంటే నన్ను ఈ లైవ్లో మీరు కామెంట్ ద్వారా తెలియజేయండి. మీరు అడిగే ప్రశ్నకి నేను ప్రశ్నాశాస్త్రం ద్వారా మీకు సమాధానాలు చెప్తాను. ఎవరైనా సందేహం ఉన్న వాళ్ళు ప్రశ్న భాగంలో అడగండి. లకోటా ప్రశ్నశాస్త్రం ద్వారా ఎటువంటి సమస్యకైనా పరిష్కారం అనేది తెలుసుకోవచ్చు. లకోటా ప్రశ్నశాస్త్రం అనేది చాలా ప్రాచీన గ్రంథం. పూర్వము మన ఋషులు ఎంతో సాధన తపస్సు చేసి అనేక రకమైనటువంటి సమస్యలకు మార్గాలు కనుగొన్నారు. అందులో ఉండే ప్రశ్నశాస్త్రమే లకోటా ప్రశ్నశాస్త్రం. ఆ ప్రశ్నశాస్త్రం ద్వారా మీకు ఎలాంటి సమస్యలున్నా కూడా ఆ సమస్యలకి పరిష్కారం ఈ లైవ్లో తెలియజేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. సందేహం ఉన్నవాళ్ళు మీకు ఏమైనా సమస్యలు ఉంటే ఈ లైవ్లో తెలుసుకోవచ్చు. మీరు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ప్రశ్న ద్వారా మీరు కామెంట్ చేయండి, కామెంట్ రూపంలో తెలియజేస్తాను. ప్రశ్నశాస్త్రంలో అనేక రకమైనటువంటి ప్రశ్నలు అంటే, గురుగారు మేము వాహనం కొందాము అనుకుంటున్నాము, ఆ వాహనం కొంటే మాకు కలిసి వస్తుందా లేదా అనేటువంటివి, లేకుంటే గురుగారు మేము ఒక వ్యాపారం చేద్దాం అనుకుంటున్నాము పార్ట్నర్షిప్లో, ఆ పార్ట్నర్షిప్లో మేము వ్యాపారం చేస్తే కలిసి వస్తుందా అనేటువంటి ప్రశ్నలు, ఇంకా అనేక రకమైనటువంటి ప్రశ్నలు. గురుగారు ఈసారి మేము ఈ రకమైన పంట వేద్దాం అనుకుంటున్నాం, ఇలాంటి పంట వేస్తే మాకు అధిక రాబడి వచ్చి లాభాలు కలుగుతాయా అనేటువంటి విషయాలైనా, ఎలాంటి విషయమైనా, గురుగారు మేము ఒకరికి ధనాన్ని అప్పుగా ఇచ్చాము, ఆ రుణము తిరిగి వస్తుందా అనేటువంటివి, అనేక రకమైన సమస్యలకు ఎలాంటివైనా కూడా ప్రశ్నాశాస్త్రం ద్వారా తెలుసుకోవచ్చు. సందేహం ఉన్న వాళ్ళు మన లైవ్లో కామెంట్ రూపం ద్వారా తెలియజేయండి.
ఉపయోగించగానే ఆ ఇద్దరి శరీరాలు తిరిగి అది చూసిన జనాలందరూ ఆశ్చర్యపోయారు.
ఆమెలో వరశక్తి కూడా ఉందనే విషయం వాళ్ళు మొట్టమొదటిసారి చూస్తున్నారు. ఆ తీగను చూసి మిగతా స్టూడెంట్స్ ఎక్స్ప్రెషన్స్ కూడా మారిపోయింది. వాటి నుంచి విడిపించుకోవడానికి శంకర్ తన ప్రయత్నం చేస్తున్నారు. వారిద్దరిలో ఒక స్టూడెంట్ సడన్ గా శరీరం చుట్టూ తీగలు చుట్టుకోవడంతో శంకర్ అతను మూవ్ చేయలేకపోయాడు. అతను ఆ తీగలను విడిపించుకోవడానికి ప్రయత్నించిన మరుక్షణం శంకర్ అతని ముందు ప్రత్యక్షమై ఒకే ఒక దెబ్బతో అతన్ని దూరంగా విసిరేశాడు. అవతలి వ్యక్తికి పవనశక్తి లేకపోవడం వల్ల అతను వేగంగా ప్రయాణించలేక శంకర్ చేతిలో పడలేకపోయాడు. 100 మీటర్ల దూరంలో వెళ్ళి అతను పడగానే ఫోన్ బ్రేక్ అయిపోతున్న శబ్దం వినిపించింది. అతని తలపైకి గాయాలై రక్తం కారడం ప్రారంభించింది. ఇంకొక వ్యక్తిని ఆర్యన్ తీగలతో తన దగ్గరికి లాగి గిరగిరా తిప్పి దూరంగా విసిరేశాడు.
ఓకే. చందనం మధురిమ గారు.
అతని నోట్లో రక్తం ప్రారంభించింది.
ఓకే అండి. మీరు అడుగుతున్న ప్రశ్న, అయ్యగారు మాకు అబ్బాయి పుడతాడా? అమ్మాయి పుడతారా? ఓకే. ఓకే అండి. ఒకసారి మీ ఇష్టదైవాన్ని తలుచుకొని మీ మనసులో 1 నుంచి 12 లోపట ఒక నెంబర్ చెప్పండి. కామెంట్ చేయండి. 1 నుంచి 12 లోపట ఒక నెంబర్ కామెంట్ చేయండి, చెప్తాను. 8. ఓకే అండి. 8 చెప్పారు. మీరు అడిగిన ప్రశ్న, అయ్యగారు మాకు అమ్మాయి పుడుతుందా? అబ్బాయి పుడతారా అని. ప్రశ్న ప్రకారం చూస్తే అబ్బాయి పుడతారని ప్రశ్నశాస్త్రం చెప్తుందండి. మీకు అబ్బాయి జన్మిస్తారని ప్రశ్నశాస్త్రం ప్రకారం సూచిస్తుంది. నమస్తే అండి దివ్య గారు, బాగున్నారా? చెప్పండి దివ్య గారు మీ సందేహం.
Thank you అండి. Thank you దివ్య గారు. ధన్యవాదాలు మధురిమ గారు. బాబు పుడతారు మీకు తప్పకుండా. కంగ్రాచులేషన్. లైవ్లో ఉన్న వాళ్ళు మన లైవ్ ఛానల్ని లైక్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి మన లైవ్ని. ప్రశ్నశాస్త్రంలో అనేక రకమైనటువంటి సమస్యలకు పరిష్కారం తెలుసుకోవచ్చు. ఎలాంటి విషయాలైనా. గురువుగారు మేము ఎగ్జామ్ రాసామండి, ఈ ఎగ్జామ్లో మేము అనుకున్నటువంటి మార్కులు వస్తాయా లేకుంటే ఎలా ఉంటుంది అనేటువంటివి కానీ రకరకాలు అడగలేనిది అనేటువంటిది ఇది లేదు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఈ లైవ్లో తెలుసుకోవచ్చు. ఏదైనా వస్తువు పోయినా కూడా ప్రశ్నాశాస్త్రం ద్వారా ఆ వస్తువు గురించి, అంటే పోయిన వస్తువు మాకు మళ్ళీ తిరిగి దొరుకుతుందా లేదా అనే విషయం కానీ అనేక రకమైనటువంటి విషయాలు. పెళ్లి విషయమైన, ఉద్యోగ విషయమైన గురించి కూడా తెలుసుకోవచ్చు. వ్యాపార విషయాలైనా కూడా తెలుసుకోవచ్చు. చాలామందికి అనేక రకమైనటువంటి సమస్యలు ఉంటాయి. వాటిలో వారు ఏంటంటే ఎక్కడ తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలి అనే విషయాలు తెలియక చాలా సతమతమవుతూ చాలామంది దగ్గరికి వెళ్తూ ఆ సమస్యలకు పరిష్కారం దొరకక చాలా ఇబ్బందులు పడుతుంటారు. నేను అట్లాంటివి చూసి నా మనసులో కూడా సంకల్పం కలిగింది. సరే, మనకు భగవంతుడిచ్చినటువంటి సమయంలో ప్రతిరోజు ఎంతో కొంత జనాలకి మనకున్న విద్యను ఈ విధంగా ఉపయోగిద్దామని. ఆ సంకల్పం చేతే ఈ లైవ్ చేయడం అనేది ప్రారంభించాను. దీంట్లో నేను డబ్బులు తీసుకోవడం కానీ ఎలాంటివి ఉండవు. మీకు ఉండేటువంటి సమస్యలకు మాత్రమే నేను అనుకున్న కొంత సమయం ప్రతిరోజు ఒక అరగంట, 10 నిమిషాల, గంట సేప సమయాన్ని కేటాయించి, నాకు వీలు కుదిరినప్పుడల్లా సమయాన్ని కేటాయించి లైవ్ చేస్తుంటాను. ఓకే అండి, ఈరోజు ఈ లైవ్ ఇంతటితో ముగిస్తున్నాను. శ్రీమాత్రే నమః.